సూదికొండ తిలక్ నగర్, రోటరీ నగర్, ఐటీఐ నగర్ మీదుగా నిర్వహించిన ప్రచార కార్యక్రమాల్లో ఎంపీ రామ్మోహన్ నాయుడు, గౌతు శిరీష, దువ్వాడ శ్రీకాంత్, వజ్జ బాబురావు, జనసేన ఇన్ఛార్జ్ దుర్గారావు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా రోజు చాలా ఇబ్బంది పడుతున్నారు. త్రాగునీటి తాలూకా సమస్య కూడా ఉంది. అందుకే రెల్లి వీధి ప్రజలకు అందరికీ హామీ ఇస్తున్నాం, మీరందరూ కూడా ఆశీర్వదించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీని గెలిపించండి. ఎమ్మెల్యేగా సోదరిమణి శిరీష్ అక్క గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఎంపీగా నాకు కూడా రామ్మోహన్ నాయుడుకి మీరందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. శ్మశాన వాటిక, త్రాగునీరు, కమ్యూనిటీ బిల్డింగ్ చేపించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాను. ఆ ధైర్యం, నమ్మకం మీరు ఇస్తే ఎంత పెద్ద సమస్య అయినా సరే పరిష్కరించే దమ్ము మేము తీసుకొని వస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.